అస్సలాము అలైకుం. టుడే నేను ఒక యూనిక్ రెసిపీతో వచ్చాను. అదేనండి చికెన్ మొగలై మసాలా అన్నమాట. ఎలా చేసేయాలో క్విక్గా చూసేయండి. పావు కిలో అయితే చికెన్ తీసుకున్నాను. Turmeric powder, chilli powder, salt, ginger garlic paste, coriander powder and black pepper కొంచెం అయితే వేసుకున్నాను. Ginger garlic paste 2 tablespoon అయితే వేసుకున్నాను. అండ్ హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసి మిక్స్ చేసి తర్వాత 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కర్డ్ పెరుగు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మ్యారినేషన్ కోసం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కడాయి తీసుకుని దాంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే చాప్ చేసి వేసుకోండి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ చూడండి ఇలాగ రిలీజ్ అవ్వాలి అన్నమాట. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలి అంటే బాదం కాజు ఉంటుంది కదా, ఆ పేస్ట్ అయితే మనం వేసుకోవాలి. ఈ పేస్టే దీనికి జాన్ అండి. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మన గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి అంటే వాటర్ వేసుకోవచ్చు, కానీ ఇది ఫ్రై కాబట్టి ఫ్రై మసాలా కదా, అందుకే మనం అయితే మంచిగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఆయిల్ బయటికి రిలీజ్ అవ్వాలి అన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వైట్ రైస్లో మీరు అలా తింటూ ఉంటే ఎంత బాగుంటుందో మాషాల్లా. మధ్య మధ్యలో కాజు బాదం అలా తగులుతూ ఉంటాయి. ఇంకా అసలు రసం కానీ సాంబార్ కానీ ఏది అవసరం లేదు. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to my channel.